హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఎప్పుడూ తినే రొటీన్ చట్నీలా కాకుండా ఇడ్లీలోకి దోశల్లోకి ఎంతో ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే చట్నీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందరగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని బాండీ వేడెక్కిన తర్వాత మాత్రమే ఒక హాఫ్ గ్లాస్ దాకా శనగపప్పుని తీసుకోవాలి. ఈ శనగపప్పుని మనం కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద మాత్రమే వేగించుకోవాలండి. దీన్ని ఈవెన్గా వేగేలా కలుపుకుంటూ ఉండాలి. మనం కలపకుండా వదిలేస్తే ఒకవైపు వేగిపోయి ఒకవైపు మాడిపోతుందండి. సో ఈవెన్గా వేగించుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా వేగిన తర్వాత దీనిలో మన కారానికి తగ్గ ఎండుమిర్చిని కూడా వేసుకుని ఈ రెండింటిని మనం బాగా వేగేదాకా వేగించుకోవాలండి. కలుపుకుంటూ ఉండకపోతే మాడిపోతుంది. సో సింపుల్గా ఇలా వేగించుకున్న ఈ పప్పుని బాగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లార్చుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీలోకి, దోశల్లోకి, దిబ్బ రొట్టెల్లోకి చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు తినే చట్నీ మనకి రోజు ఇదేనా అనిపిస్తుంది కదా. సో జస్ట్ ఈ చట్నీ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. దేనిలోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా చల్లారిన ఈ పప్పుని మనం మిక్సర్ జార్లోకి తీసుకుని ఇది చల్లారేలోపే కొబ్బరిని కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చి కొబ్బరి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా తీసుకున్నాను. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు అండ్ శనగపప్పు, ఎండుమిర్చి వేగించినవి వేసుకుని దానిలోనే ఒకే ఒక రేఖ వెల్లుల్లిని కూడా వేసుకుని వీడియోలో చూపించినట్లుగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ముందరగా మనం ఒకసారి పౌడర్గా గ్రైండ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని వీడియోలో చూపించినంత ఫైన్గా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ అవసరమైతే వాటర్ యాడ్ చేసుకుని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి, పలుకు లేకుండా. దీన్ని ఇప్పుడు వేరే జార్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. సో ఫ్రెండ్స్, దేనిలోకైనా కాంబినేషన్గా ఉండే ఈ సింపుల్ చట్నీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.
అండ్ ఇలాంటి.
ఎన్నో సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.